వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం జిల్లా నుంచి గోదావరి జలాలను ఎన్ఎస్పీ ప్రాజెక్టు కాలువకు అనుసంధానం చేశారు. Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం వినోబానగర్ వద్ద సీతారామ లెఫ్ట్ ఇరిగేషన్ నుంచి గోదావరి జలాలను సీతారామ ప్రాజెక్టు వైరా ఆయకట్టు ద్వారా ఎన్ఎస్పీ కాలువలోకి కలిపారు. గోదావరి జలాల అనుసంధాన కార్యక్రమ ఏర్పాట్లను వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్, ఇరిగేషన్ శాఖ అధికారులు పర్యవేక్షించారు. తొంభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులతో రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా ఎన్ఎస్పీ ప్రాజెక్టు కాలువకు అనుసంధానం చేయడం వల్ల ఖమ్మం జిల్లా వైరా రిజర్వాయర్లోకి నీళ్లు చేరి వైరా నియోజకవర్గంలోని దాదాపు లక్ష ఎకరాలకు సాగునీరు అందుతుందని ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ తెలిపారు. దీంతో తమ నియోజకవర్గ రైతాంగమంతా సంతోషంగా ఉందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చిందన్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి, తుమ్మల నాగేశ్వరరావు సహకారంతో గోదావరి జలాలు వైరాకు వచ్చాయన్నారు. ఇరిగేషన్ శాఖ చీఫ్ ఇంజనీర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వంద కిలోమీటర్ల నుంచి గోదావరి సాగు జలాలు ఎన్ఎస్పీ వైరా రిజర్వాయర్కు వెళ్లనున్నాయని, దీనికోసం పూర్తి ఏర్పాట్లు చేసినట్టు చెప్పారు.
గోదావరి నీళ్ళని వైరా ప్రాజెక్టులోకి రావాలే. ఈ నియోజకవర్గంలో జూలూరుపాడు, ఏనుకూరు, పైన చండ్రుగొండ, అటు పక్కన కారేపల్లి, కొణిజర్ల మండలాలకి ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాల్సిందే. ఇది మొత్తం రైతాంగం, రైతులతో కూడిన నియోజకవర్గం ఇది. రైతులు, రైతు కూలీలు, నిరుద్యోగులు తప్ప ఇక్కడ ఏమీ ఆధారాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా మాకు ఈ ప్రాజెక్టు సంవత్సరం లోపు మాకు కావాల్సిందని చెప్పి పట్టుబట్టిన నేను వేరే అడగకుండా అడగంగానే ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి, మా భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మా ఎంపీలకి.
మనకు ఇన్ఫ్లోస్ మేడిగడ్డ నుండి ఒక twenty five hundred cusecs inflows వస్తున్నాయి. అందులో ఒక ఫోర్టీన్ హండ్రెడ్ క్యూసెక్స్ దేవాదుల సమ్మక్క దగ్గర యూజ్ చేసుకుంటున్నాం. పదకొండు వందల క్యూసెక్స్ మనకు ఇక్కడ మనకు దుమ్ముగూడ మానికట్ దగ్గర రియలైజ్ వస్తున్నాయి. అక్కడ నుండి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యూసెక్స్ మనం అప్రోచ్ ఛానల్ ద్వారా తీసుకొని pump house one, pump house two, pump house three last three డేస్కి వెళ్ళి అరౌండ్ థర్టీ నైన్ అవర్స్ మనము మేము రన్ చేసి పదిహేను వందల క్యూసెక్స్ను కిందికి పంపిస్తున్నాము.